అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ అల్హమ్దులిల్లా 2025వ సంవత్సరం రమదాన్ పూర్తయిపోయింది. బక్రీద్ పండుగ అంటే ఈదుల్ అద్హా అని చెప్పి అంటారు. ఆ యొక్క పండుగ చాలా దగ్గరలో ఉంది. ఆ డేట్ ఎప్పుడు అన్నది చాలా మందికి తెలియడం లేదు. ఎప్పుడు గురువుగారు బక్రీద్ పండుగ అని చెప్పి అడుగుతున్నారు. క్యాలెండర్లో అయితే జూన్ 7వ తారీఖు అని చెప్పి రాయబడి ఉంది. కానీ మీ అందరికీ తెలిసిన విషయమే, మన పండుగలు క్యాలెండర్ మీద కాదు, నెలవంక మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఖురానీ మజీదులో అల్లా తబారక్ తాలా కూడా తెలియజేశాడు, నెలలు చూసుకోవడానికి నెల పొడుపు. హదీసులో కూడా అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు నెల పొడుపు అంటే నెలవంకను చూసి రమదాన్ యొక్క ఉపవాసాలు ప్రారంభించండి, నెలవంకను చూసి రమదాన్ యొక్క ఉపవాసాలు విడిచిపెట్టండి అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే మనకు నెలవంక ఎప్పుడు కనబడుతుంది, ఆ యొక్క 10వ రోజు జిల్హజ్జా 10వ రోజు మనకి బక్రీద్ పండుగ జరుగుద్ది అల్లాదే వల్ల. అయితే సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా రెండు విషయాలు మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందులో మొట్టమొదటి విషయం ఏంటంటే, ఎవరైతే హజ్కి వెళ్ళారో మీ అందరూ కూడా మా కోసం దువా చేయండి. అల్లా తబారకు తాలా మన భారతదేశంలో ముస్లిముల్ని కొందరు అవమానకరంగా ఉన్నతమైన హోదాల్లో ఉండి కూడా ఆ హోదాను మర్చిపోయి నీచంగా మాట్లాడడం, ముస్లింల్ని చెడుగా చూపించే ప్రయత్నం చేయడం కొందరు చేస్తున్నారు. దాని గురించి మన నంద్యాల ధార్మిక గురువులందరూ కూడా కేసు వేయడం కూడా జరిగింది. అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు. అదేవిధంగా మొన్న బీజేపీకి చెందినటువంటి ఒక లీడర్ కూడా ఆయన ఒక మాట వదిలేశాడు, ఉగ్రవాదులను అంతం చేయడానికి ఉగ్రవాదుల యొక్క చెల్లెలు మేము సుఫియా ఖురేషిని పంపించామని చెప్పి ఇలా ముస్లింల మీద ఒక నెగిటివిటీ తీసుకురావడానికి కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ అంతం కావాలని దువా చేయండి. వల్ల ఎవరైతే ఎంతో ప్రేమ ఆప్యాయతలతో కలిసి ఉన్నటువంటి మాకు మాకు మధ్య గొడవలు పెట్టాలని, మా భారతదేశంలో అన్ని మతాలు కూడా ఐక్యంగా ఉంటే వారి పబ్బం గడవదని చెప్పి మమ్మల్ని వర్గాలుగా వేరు చేయాలని చూస్తున్నారు, వాళ్ళ కుట్ర నుంచి రక్షించాలని చెప్పి దువా చేయండి. ఒకటి, మన కోసం దువా చేయడం కంటే ముందు ఫలస్తీన్, గాజా ముస్లింల కోసం దువా చేయండి. ఎందుకంటే ఇజ్రాయిల్ నెతన్యాహు చెప్పింది ఏం చెప్పాడు? మేము ఫలస్తీన్లో ఉన్న ఉగ్రవాదుల్ని హతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నాడు. ఇప్పటి వరకు 50,000 మంది పిల్లల్ని, పెద్దవాళ్ళని, ఆడవాళ్ళని, వృద్ధుల్ని అందరినీ చంపేశాడు.
ఉగ్రవాదులను చంపుతున్నానని చెప్పి ఇప్పుడు గాజా మా స్వాధీనం చేసుకుంటాం అంటున్నాడు. అంటే పెద్దోళ్ళు అంటుంటారు కదా, ఒక కుక్కను చంపాలంటే ముందు పిచ్చి కుక్కని క్రియేట్ చేస్తారని. అలాగా అక్కడ ఉగ్రవాదులు ఉన్నారని చెప్పేసి ఆ దేశాన్ని నాశనం చేసేటువంటి కుట్ర ఆ వైపు వీడు ప్రయాణం చేస్తున్నాడు. అయితే కొన్ని దేశాలు ఖండించాయి. ఐక్యరాజ్య సమితి కూడా నువ్వు చేస్తున్న తప్పుడు పనిరా అని చెప్పి అన్నాయి. అయినా వీడికి అర్థం కావట్లేదు, మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. దువా చేయండి, అల్లా తబారక్ తాలా ఫలస్తీన్ ముస్లింల్ని, గాజా ముస్లింల్ని, అలాగే ప్రపంచంలో ఎంతమంది అయితే ఇలాంటి కష్టాలకు ఆపదలకు గురైపోతున్నారో వాళ్ళని అల్లా రక్షించాలని చెప్పి దువా చేయండి. ఆఖరి మాట సోదరులారా, సోదరీమల్లారా, మీలో ఎవరైనా కుర్బానీ ఇచ్చేటువంటి స్తోమత ఉండి అక్కడ అవకాశం లేకపోతే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా సామూహిక కుర్బానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీలో ఎవరైనా ఈ సామూహిక కుర్బానీలో పాల్గొనాలి అంటే ఒక భాగం వచ్చి 3700. ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. మీ పేర్లు ఇవ్వండి. మీరు డబ్బులు ఫోన్పే లేదా గూగుల్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి ముఫ్తాకి, ఫలానా పేరు మీద మేము ఈ సామూహిక కుర్బానీలో భాగం పంచుకోవాలనుకుంటున్నాం ముఫ్తాబ్ అని చెప్పేసి వారు ఆ కుర్బానీ నెరవేరుస్తారు ఇన్షాల్లా. అంటే మీ వైపు నుంచి ఆయన పూర్తి చేస్తారు ఇన్షాల్లా. ఆ మాంసం అంతా కూడా పేదోళ్ళకి పంచివేయడం జరుగుద్ది ఇన్షాల్లా. జజాకుముల్లా ఖైరా. ఇక నుంచి బక్రీద్కి సంబంధించిన వీడియోలు వస్తూ ఉంటాయి, తప్పకుండా మన ఛానల్ని చూస్తూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.